Hello friends, welcome to Tirupati Sripragna Studies. ప్రతిష్టాత్మకంగా మిమ్మల్ని అందరినీ DSC రోజు వరకు మేలుకొలుపుతూ ఒక టార్గెట్ ఇచ్చి మిమ్మల్ని DSC వరకు విజయం సాధించే వరకు నిద్రపోకుండా చేసేటటువంటి ఈ ప్రోగ్రామే రివిజన్ టెస్ట్లకు సంబంధించినటువంటి ప్రోగ్రాం. ఈ రివిజన్ టెస్ట్లను గతంలో మనం డైమండ్ రివిజన్ టెస్ట్లు, అదే రకంగా గోల్డ్ రివిజన్ టెస్ట్లు అని రకరకాలుగా పెట్టుకున్నాం. ఇప్పుడు మూడు నెలలలో నాలుగు రివిజన్లు చేసేటట్లుగా ఇరవై ఐదు గ్రాండ్ టెస్ట్లను మనం ప్లాన్ చేస్తాం. మీ అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి లైన్ టు లైన్ చదువుకోమని అద్భుతమైన SYLLABUS షీట్ ఇచ్చాం. డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి వాట్సాప్లో కూడా ఉంది, మీరు దాన్ని చూడొచ్చు. లేదు మీరు అకాడమీ టెక్స్ట్ బుక్లో కాకుండా మనం పంపిణీ చేసినటువంటి బుక్స్ని చూసుకుంటే కూడా పలాని పేజీలో ఉంది, ఆ పేజీ కూడా చదవండి అని ఇచ్చాం. కాబట్టి ఈరోజు మీకు ఈ మొదటి రివిజన్ టెస్ట్ జరిగిన సందర్భంగా ఇందులో ఉండేటటువంటి PSYCHOLOGY విద్యా దృక్పథాలు, మీరు TET లో PSYCHOLOGY రాసుంటారు, ఆ PSYCHOLOGY లో ఇరవై ఐదు నుంచి ముప్పై మార్కులు వచ్చి ఉంటాయి. దీనిని బట్టి మీరు ఏమనుకుంటారంటే ఇదేదో బాగానే ఉంది, నాకు ఎక్కువ మార్కులు వస్తున్నాయి అనుకోవచ్చు. అది PSYCHOLOGY మాత్రమే. విద్యా దృక్పథాలు PSYCHOLOGY అనే అంశం మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు ఇక్కడ PSYCHOLOGY DSC పరంగా PSYCHOLOGY అంటే ఏంటంటే class room implications of psychology, educational psychology అంటే PSYCHOLOGY ని మనోవిజ్ఞ మనోవిజ్ఞాన శాస్త్రాన్ని విద్యకు అనుప్రయుక్తం చేస్తున్నాం, తరగతి గదికి అనుప్రయుక్తం చేస్తున్నాం. అందుకే తరగతి గది అన్వయం పైన బిట్లు వస్తాయి. మీరు గతంలో జరిగినటువంటి ఏ ప్రశ్న పత్రానైనా చూసుకోండి, DSC లో వచ్చినటువంటి PSYCHOLOGY వేరు, అది చాలా డెప్త్గా ఉంటుంది, అవగాహన వినియోగాన్ని చూపించేటట్లుగా ఉంటాయి. మరి దానికి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలను మీకు నేను ఈరోజు ఇస్తాను. మరి దాన్ని ఒక్కసారి మీరు కానీ ఒక పది నిమిషాలు కేటాయిస్తే అసలు ప్రశ్న సరళి ఎలా ఉంది, దాన్ని మీకు ఏ రకంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనేటువంటిది చాలా నీట్గా మీ ముందుకు తీసుకుని వచ్చేటటువంటి ప్రయత్నం అయితే ఈ కొద్ది నిమిషాల్లోనే మీకు చేస్తాను. ఒకసారి మీరు గమనించండి మిత్రులారా. ఆఫ్లైన్ బ్యాచ్ మనకు స్టార్ట్ అయింది, మళ్ళీ శుక్రవారం రెండో బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. దీంతో పాటు మనకు వన్ ట్వంటీ డేస్ ప్రోగ్రామ్ అనేది రేపు స్టార్ట్ అవుతుంది. అందులో వంద పీడిఎఫ్ నోట్స్లు మనం ఇస్తున్నాం, వీడియోలో కాకుండా వంద యాభై మార్కులు DAILY TESTS, రమారమిగా పదహైదు నుంచి ఇరవై వరకు గ్రాండ్ టెస్ట్లను పెట్టి మిమ్మల్ని అందరినీ వంద రోజుల్లో వంద శాతం SYLLABUS కంప్లీట్ చేసేటటువంటిది. ఏం లేదు, ఇక్కడ ఆఫ్లైన్లో పెట్టే ప్రతి అంశాన్ని ఆన్లైన్లోకి తీసుకురావడమే, అప్డేటెడ్ నోట్స్లు అన్నీ పెట్టడమే దాని యొక్క ప్రధానమైన లక్షణం. అది కూడా ఉగాది ఆఫర్లో ఉంది. ఆ కోర్సు కూడా మీరు అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగించుకోగలరు. ఇది రివిజన్ టెస్ట్ ప్యాక్ కాబట్టి దీనిలో కూడా ఉగాది అవకాశం, ఉగాదిలోకి సంబంధించినటువంటి మీకు డిస్కౌంట్లు కూడా ఉన్నాయి. ఒకసారి అవసరమైన వాళ్ళు దాన్ని ఒకసారి గమనించండి. మరి ఈ ముస్లిం బీసీసీ విద్యార్థులకు ఉచిత కోచింగ్ మరియు ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్లతో పాటు మెటీరియల్ కూడా ఇస్తున్నాం. ఈ మెటీరియల్ కూడా మీ మిత్రులు ఎవరిని ఉంటే షేర్ చేయండి, వాళ్ళు కూడా ఉపయోగించుకుంటారు. మరి పాయింట్లోకి వచ్చినట్లయితే మనకు పదిహేడవ ప్రశ్న నుంచి మనకు పార్ట్ టూలో విద్యా దృక్పథాలు అనేది ఉంది.
ఈ విద్యా దృక్పథాలు మీకు తెలుసు, ఎస్జిటి వాళ్ళు ఉపయోగించుకోవచ్చు, స్కూల్ అసిస్టెంట్ ఉపయోగించుకోవచ్చు, దీనికి తోడు డివైఈఓ వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీని తర్వాత మనం సైకాలజీని డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇది కేవలం ఎనిమిది బిట్లు మాత్రమే మనం రివిజన్ టెస్ట్లో ఇస్తాం. ఆ తర్వాత ఇక్కడ నుంచి చూడండి, ఎడ్యుకేషనల్ సైకాలజీలోకి మనం మెల్లగా వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి దీంట్లో అతి ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఈ క్రింది వాటిల్లో సరైన దానిని గుర్తించండి అన్నాడు. చూడండి ప్రశ్న ఎలా వస్తా ఉందో, నేరుగా బిట్టాడు కూడా స్టేట్మెంట్ ఇచ్చి అందులో సరైనదేది, సరికానిదేది, జతపరిచేదేది అని మాత్రం అడుగుతాడు. ఉపనయనం అనంతరం వేద విద్యలో విద్యార్థిని అంతేవాసి అని పిలుస్తారు, ఇది నిజమా కాదా అని ఒకసారి మనం గమనిస్తే ఇది కూడా నిజమైనదే, సరైనట్టుదే. ఎందుకంటే ఉపనయనం అనేటటువంటిది విద్యా వ్యవస్థ ప్రారంభ ఉత్సవం అని మనకు తెలుసు. అది పూర్తయిన తర్వాత దాన్ని ఇక్కడ అడిగాడు. పబ్బజ్జ ఉత్సవం అనంతరము బౌద్ధ విద్యార్థులు విద్యార్థిని సమనేరులు అని పిలుస్తారు, ఇది కూడా కరెక్టే కదా, సమనేరులు అని పిలుస్తారు. ఇటువంటి టెక్నికల్ వర్డ్స్ పైన బిట్టు అడుగుతున్నారు, గమనించండి. అంతేవాసి అంటే ఏంటి, సమనేరులు అంటే ఏంటి, పబ్బజ్జ అంటే ఏంటి, ఉపనయనం అంటే ఏంటి? చూడండి ఇక్కడే మీకు ఒక ఐదారు పదాలు నేను చెప్పేస్తాను. కాబట్టి మీరు పుస్తకం చదివితే ఈ ప్రశ్నలు విశ్లేషణాత్మకంగా ఉంటాయి, ఈ ప్రశ్నలు చాలా విశ్లేషణాత్మకంగా ఉంటాయి, అద్భుతంగా మీరు ఉపయోగించుకోవచ్చు. జైనమత విద్యాలయాలను బాపదులు అని పిలుస్తారు, ఇది ఓల్డ్ టెక్స్ట్ బుక్లో మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ గమనిస్తే దీంట్లో మీకు సరైన దానిని అంటే పైవన్నీ దీది ఆన్సర్గా మనం గుర్తిస్తాం. తర్వాత మనకు ఈ క్రింది వాటిలో సరికానిది చూసారా, బిట్టు మారింది, అది సరైందన్నాం, ఇది సరికానిదని బిట్టిచ్చాం. మదర్సా ఐలాలు ఉన్నత విద్యా కేంద్రాలు, నిజమే కదా. మదర్సా మదర్సా ఐలా మదర్సా ఐలా అనేది మనకు ముస్లిం విద్యా విధానంలో ఉన్నత విద్యాలయాలు. ఉప సదస్సు అనే ఉత్సవం పన్నెండు సంవత్సరాలు చదివిన తర్వాత బౌద్ధ విద్యార్థులకు చేసేవారు, ఇది నిజమే, ఎందుకంటే బౌద్ధ విద్యలో ఇది చాలా ముఖ్యం. ఉపనయనం మలివేద కాలంలో చేసేటటువంటి సర్వసాధారణ విద్యా ప్రారంభోత్సవము అన్నాం. నాలుగోది బౌద్ధుల బోధన భాష పాళి, ఇది కూడా కరెక్టే. అయితే ఇక సరికానిది ఏది అన్నప్పుడు ఉపనయనం అనేది మలివేద కాలంలో ప్రాధాన్యత ఉండేది కాదు, తొలివేద కాలంలో ప్రాధాన్యత ఉండేది, ఇదే ఆన్సర్. తొలివేద కాలంలో ప్రాధాన్యత ఉండేది. కాబట్టి బిట్టును వచ్చే విధానాన్ని బట్టి మీరు చాలా జాగ్రత్తగా చూడాలి. వేద కాలంలో విద్య అంటే ఇది మనకు సిలబస్లో లేదు, అయినా కూడా ఇస్తున్నాడు గత రెండు డిఎస్సీలుగా చూస్తే. కాబట్టి డైరెక్ట్గా మనం ఇచ్చాము విభిన్న రకాల పరిజ్ఞానాన్ని తెలుసుకోవడమే అనే విషయాన్ని ఇక్కడ స్పష్టంగా ఫస్ట్ ఆప్షన్ ఇచ్చాం, ఇదే ఆన్సర్. క్రింది వాటిని పరిశీలించండి అన్నాం. చూడండి ఒకటి రెండు మూడు సరైంది కానిది అనే అంశాల పట్ల దీనికి ఇస్తాం. నేను కొంచెం స్పీడ్గానే చెప్పుకొని వెళ్తాను, ఎందుకంటే అన్ని విషయాలు కవర్ అయ్యేటట్లుగా ఉండాలి కాబట్టి గమనించండి. క్రింది వాటిని పరిశీలించండి. అసలు ఏం పరిశీలించాలి మనము? బౌద్ధ విద్య ఆరంభము ఎనిమిది సంవత్సరాలు జరుగుతుంది, నిజమే.
బౌద్ధ విద్య లక్ష్యము నిర్యాణము, ఇది కూడా నిజమే. బౌద్ధ విద్యార్థులను సమనేరులు అంటారు, అంటే చదువుకునేటప్పుడు వాళ్ళని సమనేరులు అంటారు, నిజమే. కాబట్టి పరిశీలించండి అన్నాడు. సరైనది ఏది అన్నప్పుడు ఒకటి రెండు మూడు. చూడండి ప్రశ్న స్థాయి ఏ రకంగా ఉంది. మీరు ఏ పుస్తకంలో ఎత్తుకున్నా కూడా దొరకవు. మన పుస్తకాలు చాలా నీట్గా ఇచ్చాం. మనం ఇచ్చేటటువంటి విద్యా దృక్పథాలు, సైకాలజీ పుస్తకాలు చాలా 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 క్లారిటీగా ఉన్నాయి, గమనించండి. విద్యా భావనకు సంబంధించి శిక్ష అనే పదము సంస్కృతి మూలమైన క్షాస్ నుంచి వచ్చింది. ఇది ప్రీవియస్ బిట్టు, మన అవగాహన కోసం మనం ఇచ్చాం. దీనికి అర్థం ఏంటంటే బోధించుట, నేర్పుట, నియంత్రించుట అని మీకు తెలుసు. విద్యా విధానంలో త్రిరత్నాలను అనుసరించిన వారెవరు? ఈ బిట్ ఎందుకు ఇచ్చామంటే మనకు జైనులు జైనుల విద్యా విధానం కూడా చాలా ముఖ్యమైనది కాబట్టి అందులోనూ కూడా టచ్ చేయాలి కాబట్టి చాలా సరళమైన బిట్టు, చాలా ఈజీ అయిన బిట్టు ఇచ్చాం. ఇది మీలో తెలియని వాళ్ళు అంటూ కూడా తెలుసుకోండి. ఉపనయనానికి సంబంధించి వయస్సు ఆధారంగా ఏది సరికాదు? ఉపనయనానికి సంబంధించి ఉపనయనం అంటే ఏంటి? భారతీయ విద్యా వ్యవస్థలో హిందూ విద్యా విధానంలో నాలుగు వర్ణాలు ఉండేటివి. ఈ నాలుగు వర్ణాలకు సంబంధించినటువంటి వయసు ఆధారంగా ఏ వయసు వారు ఎప్పుడు ఉపనయనం చేసుకోవాలి, విద్యా ప్రారంభ ఉత్సవాన్నే ఉపనయనం అంటారు కదా, దాని ప్రకారం తీసుకున్నప్పుడు వైశ్యులు అన్నాడు పన్నెండు సంవత్సరాలు, శూద్రులు పద్నాలుగు సంవత్సరాలు, క్షత్రియులు పదకొండు సంవత్సరాలు, బ్రాహ్మణులు ఎనిమిది సంవత్సరాలు అన్నాడు. గుర్తుపెట్టుకోండి, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు నాలుగు వర్ణాలు ఉండేటివి ఈ విద్యా విధానం ప్రకారం. బ్రాహ్మణులు ఎనిమిది సంవత్సరాలకే, క్షత్రియులు పదకొండు సంవత్సరాలకి, వైశ్యులు అనేటటువంటి వాళ్ళు పన్నెండు సంవత్సరాలకి విద్యా విధానాన్ని ప్రారంభించుకునే వాళ్ళు. శూద్రులకు చదువుకునే అవకాశం లేదు. ఇదే ఈ భారత విద్యా విధానం అనేటువంటి వేద విద్యలో మైనస్. ఇది ఒక్కటి వల్లనే వేద విద్య అంతరించిపోయింది అనేసి అప్పుడు మనకు చాలా పుస్తకాలు మనం చదువుకుంటాం. కాబట్టి దీనికి ఆన్సర్ ఏంటంటే శూద్రులు పద్నాలుగు సంవత్సరాలు అనేది సరైన మ్యాచింగ్ కాదు కాబట్టి అది మనం గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ బిట్ మనం కానీ చూసినట్లయితే ఇంక ఇది చివరి బిట్టు, ఇస్లాం విద్యా విధానానికి సంబంధించి క్రింది వాటిలో సరికానిది ఏది అన్నాం. అంటే ఇస్లాం విద్యా విధానం అనేటువంటి దాంట్లో సరికానిది ఏంటంటే బిస్మిల్లా అనేటటువంటి వేడుకతో ఇది ఉత్సవం ప్రారంభమవుతుంది. Very good. మనం ఇంతకుముందు వేద విద్యలో చూసాం, ఇప్పుడు ముస్లిం విద్య ముస్లిం విద్యా విధానంలో కూడా చూస్తున్నాం. ఇది బిస్మిల్లా, బిస్మిల్లా పేరు బాగా గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఈ విద్యా విధానం భాషలు ఉర్దూ, అరబిక్ ఉండేది, ఇది కూడా కరెక్టే. బిస్మిల్లా కరెక్ట్, ఇది కూడా కరెక్టే. ఉపాధ్యాయులకు దండించే అధికారం ఉండేది, ఇది ఇది కూడా చాలా కరెక్టే. అయితే తప్పేది అందరికీ విద్యా సౌకర్యం అనేటటువంటిది లేదు, అందరికీ విద్యా సౌకర్యం అనేది లేదు. ఇది దీంట్లో ఉండే ఆన్సర్గా మనం గుర్తుపెట్టాలి. ఆ తర్వాత నెక్స్ట్ పార్ట్లోకి వెళ్ళిపోతున్నాం. ఎడ్యుకేషనల్ సైకాలజీ అన్నాం. అదే స్కూల్ అసిస్టెంట్లో దీన్ని క్లాస్ రూమ్ ఇంప్లికేషన్స్ ఆఫ్ సైకాలజీగా మనం చెప్తాం. చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రశ్న ఎలా అడుగుతున్నాడో ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించండి. శారీరక వికాసం, నవజాత శిశువు నవజాత శిశువులో శారీరక వికాసం ఎక్కువగా ఉంటుంది, పూర్వ బాల్య దశలో శారీరక వికాసం తక్కువగా ఉంటుంది. మరి ఇది ఏ వికాస నియమానికి చెందింది అంటాడు. వికాసము అన్ని దశలలో ఒకే రకంగా జరగదు అనేటటువంటి అంశానికి ఇది సంబంధించింది. ఇది గమనించండి, ఎందుకంటే ఇక్కడ మనం అప్లికేషన్ మెథడ్లోకి తీసుకుని వస్తున్నాం, ఆ బిట్టు ఇక్కడ ఇచ్చాం. శిశువులో భావోద్రేక వికాసము సాధారణంగా వేటిపై ఆధారపడి ఉంటుంది? ఇది ఒకసారి మీరు గమనించండి. భావోద్రేక వికాసం, ఎమోషనల్ డెవలప్మెంట్ అనేది దేనిపైన మన యొక్క కొన్ని అంశాల్లో దేనిపైన ఆధారపడుతుంది అని ఇచ్చాడు. చూడండి, ఈ పుస్తకాలు ఉండవు, మిమ్మల్ని ప్రశ్నించి ఆలోచింపజేసేటట్లుగా ఉంటాయి. ఒకటి అభ్యసనము పరిపక్వత, ప్రజ్ఞ చింతన వికాసము. అభ్యసనము ప్రజ్ఞ, చింతనము పరిపక్వత. ఏదైనా సరే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గానే రెండు రెండు జతలుగా ఇచ్చాడు. నీలో ఉండేటటువంటి ఎమోషనల్ డెవలప్మెంట్ అనేటటువంటిది ఎప్పుడు దేనిపైన ఆధారపడుతుందంటే అభ్యసనము పరిపక్వత పైన ఆధారపడుతుంది. అభ్యసనము అనేటువంటిది ఉంటేనే నీ ఎమోషన్ డెవలప్మెంట్ అనేది తెలుస్తుంది. నేర్చుకోవాలి నువ్వు, ఎవరితో ఎలా మలుచుకోవాలి, ఎలా మనం నడుచుకోవాలి, పెద్దవాళ్ళతో ఎలా ఉండాలి, చిన్నపిల్లలతో ఎలా ఉండాలి, ఉద్యోగస్తులతో ఎలా ఉండాలి, సబార్డినేట్తో ఎలా ఉండాలి అనేటువంటిది ఇది అనుభవం అభ్యసనం మీద వస్తుంది. దాని ప్రకారం పరిపక్వత ఆధారపడుతుంది. చాలా మంచి బిట్టు, ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించండి. పిల్లలు ఆడుకునేటప్పుడు వారికి అవసరమైన వస్తువులు ఇవ్వకపోతే, వారి ఇష్టాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తే వారికి ఏం వస్తుంది అని అడుగుతున్నాడు. ఏ ఉద్వేగం వస్తుంది? చూడండి బిట్ ఎలా ఉందో, పుస్తకంలో సంబంధం లేకుండా అప్లైడ్ మెథడ్లో అడుగుతున్నాం. ఒకటి ఆశ్చర్యము, ప్రేమ, భయము, కోపం. మనకు వాళ్ళకి ఇష్టం లేకుండా ప్రవర్తిస్తే వాళ్ళకి వచ్చేది ఏదంటే కోపం వస్తుంది. ఆశ్చర్యము, ప్రేమ, భయం అనేది రాదు. నెక్స్ట్, పూర్వ బాల్యదశలోని పిల్లలు సాధారణంగా భాషను నేర్చుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఎందుకు అవసరము భాష నేర్చుకోవాలంటే, ఎందుకు ఆ భాష నేర్చుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత కల్పిస్తారని చూస్తే, ఎందుకు కల్పించుకుంటారు వాళ్ళ భాష నేర్చుకోవడానికి ఆసక్తిని చూపిస్తారంటే తోటి స్నేహితులతో సాంఘిక వికాసాన్ని పెంచుకోవడానికి. నిజమే కదా, సోషల్ డెవలప్మెంట్ ఉండాలంటే వాటితో వీడు మాట్లాడాలంటే భాష అవసరం. రెండవది, తమ ఆసక్తులు పంచుకోవడానికి, ఫ్రెండ్స్తో తమ ఇంట్రెస్ట్ని పంచుకోవడానికి చూపిస్తారు. తమ అవసరాలు తీర్చుకోవడానికి, ఏ అవసరం వచ్చినా కూడా భాష ఉండాల్సిందే కదా. కాబట్టి ఆన్సర్ ఇవన్నీ. చూడండి ఎంత లాజిక్గా మనకు పుస్తకాల్లో దొరకకుండా ఉండేటటువంటి ప్రశ్నలు నేను అడుగుతున్నాను. ఇదే విధంగానే ప్రతి ఎగ్జామ్ కూడా ఉంటుంది. నేను ఎగ్జాంపుల్ మాత్రమే ఇస్తున్నా, ప్రతి ఎగ్జామ్లో కూడా ఇంత డెప్తే ఉంటుంది. ఇవి చదివితే కూడా మీరు చాలు, ఇటువంటి ప్రశ్నలు కూడా మీరు చేస్తే చాలు. క్రింది వాటిలో సరైన వాక్యం ఏది అన్నాడు. సరైన వాక్యం ఏది? ఇక్కడ నాలుగు వాక్యాలు ఇచ్చి ఏది సరైందంటే, వ్యక్తికి సరైన అవకాశాలు కల్పించినప్పటికీ పుట్టుకతో ఎన్నో సామర్థ్యాలు అంతర్గతంగా ఉండాలి. నాకు ఎన్నో అవకాశాలు రావచ్చు, ఆ అవకాశాన్ని మెరుగుపరుచుకోవాలంటే నాకు ఒక అవకాశం రావాలా. ఇది ఒక స్టేట్మెంట్ నిజమే, ఎందుకంటే అవకాశము సామర్థ్యము రెండు ఉండాల్సిందే. రెండో దాంట్లో పుట్టుకతో ఎన్నో సామర్థ్యాలను అంతర్గతంగా కలిగి ఉన్నా, నాకెంతో టాలెంట్ ఉంది, అయితే నాకు అవకాశం వస్తేనే కదా నేను ఎంత గొప్పవాడో తెలిసేది, ఇది కూడా కరెక్టే. కాబట్టి ఆన్సర్ పై రెండు గుర్తుంచుకోండి. మూడో తరగతి చెందిన ఒక విద్యార్థి కుటుంబ సభ్యులతోనూ పాఠశాలలోనూ సహ విద్యార్థులతోనూ కలిసిమెలిసి తిరగడము, చిన్న చిన్న పనులు చేయడంలో సహకరించడం చేస్తున్నాడు. ఎవరు వాడు? థర్డ్ క్లాస్ స్టూడెంట్ అంట. మరి దీనిని ఏ రకంగా మనం గుర్తించాలి అంటే సాంఘిక కౌశలాలు, సోషల్ స్కిల్స్ అంటాం దీన్ని. అందరితో కలిసిమెలిసి తిరగడము, మనం సహకారాలు అందించడం అనేటువంటిది చాలా చాలా ముఖ్యంగా ఉంటుంది. వికాస నియమానికి సంబంధించి అసత్య వాక్యాన్ని గుర్తించండి అన్నాడు. అంటే మూడు సత్యం ఉన్నాయి, ఏది అసత్యమో గుర్తించాలి. వికాసము వైయక్తిక భేదాలు చూపదు అన్నాం, కానీ ఇదే ఆన్సరు, ఎందుకంటే ఇది చూపిస్తుంది కదా, వైయక్తిక భేదాలు చూపిస్తుంది కాబట్టి ఇది. ఆ తర్వాత మిగతా అన్ని కామన్గానే ఉంటాయి. తర్వాత మీకు ముప్పై రెండో ప్రశ్న ఒకసారి మనం కానీ గమనిస్తే, ఈ ముప్పై రెండో ప్రశ్నలో పాఠశాల దశలోని విద్యార్థులు కొంత అభ్యసన పరిజ్ఞానాన్ని మించి మంచి చెడు తప్పు ఒప్పు వంటి విచక్షణ జ్ఞానం ఎలా పొందుతారు అన్నాడు. ఈ వికాసంలో అంతర్భాగంగా చెప్పవచ్చు అన్నాడు. అంటే చిన్నపిల్లలు సాధారణంగా మంచి చెడు తప్పు ఒప్పులను పొందడం ఏ వికాసంలో భాగం అంటే ఇది నైతిక వికాసంలో భాగం, మోరల్ డెవలప్మెంట్లో భాగం. మోరల్ డెవలప్మెంట్ అంటే మనకు తెలుసు, మంచి చెడు తప్పు ఒప్పులను చూసుకోవడం అనే విషయాన్ని మనం చూస్తాం. ఆ తర్వాత వ్యక్తి సంరచన, ఆలోచన, ప్రవర్తనలో మార్పులు రావడం, ఇది జీవ సంబంధిత పరిసరాల ప్రభావం వలన సంభవిస్తుంది. ఇది దేనికి సంబంధించిందంటే ఇది వికాసం కదా, ఎందుకంటే డైరెక్ట్గా మనం సంరచన, ఆలోచన, ప్రవర్తనలో వచ్చేటటువంటి మార్పులు దేనికి సంబంధించిందంటే నీలో ఉండేటటువంటి వికాసానికి సంబంధించినటువంటి మార్పులు. ఆ తర్వాత కౌమార దశలో భిన్న వర్గీయుల పట్ల ఆకర్షణ, ఉద్వేగ స్థితులు ప్రదర్శిస్తున్న పిల్లవాడిని ఉపాధ్యాయుడు మందలిస్తున్నాడు. కౌమార దశలో ఉండేటటువంటి వాళ్ళలో ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి, ఆపోజిట్ సెక్స్ పైన ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు, ఏకాంతంగా ఉంటారు, అందరితో విరోధ స్వభావాన్ని కలిగి ఉంటారు, తమకిష్టమైన వారిని మాత్రమే ఆరాధిస్తుంటారు. మరి ఇవన్నీ చేసినప్పుడు మనం తప్పుగా పట్టకుండా ఉండాలి. ఎందుకు తప్పు పడుతున్నాము, తప్పు పట్టకుండా ఉండాలంటే ఉపాధ్యాయుడికి దాని యొక్క లక్షణాలు తెలిసి ఉండాలి. ఎందుకంటే వాళ్ళ యొక్క లక్షణాలు తెలిసి ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి వికాసం అందరిలో ఒకే విధంగా ఉండదని, వికాసం అన్ని దశల్లో ఒకే రకంగా జరగదనేటువంటి నైపుణ్యం మనకు తెలిసి ఉండాలి. ఇది ఆన్సర్గా చెప్పాలి. ఆ తర్వాత ఆరవ తరగతి సామాన్య శాస్త్రంలో కొలతలు అనే పాఠ్యంలో పొడవు, వైశాల్యము, ఘనపరిమాణం. చూడండి, పొడవు గురించి, ఆ తర్వాత వైశాల్యం గురించి, ఆ తర్వాత ఘనపరిమాణం గురించి వరుస క్రమంలో చెప్తున్నాడు అనగానే ఇది వికాస క్రమానుగతము. చూడండి, ఆ దాన్ని బట్టి ఒక వికాసం ఎంత క్రమానుగతంగా ఉంది అనేటువంటిది మనకు తెలుస్తుంది. వ్యక్తి పుట్టుకతో సంక్రమించిన సహజ గుణాలు వయసుతో పాటు అభివృద్ధి చెందడమే పరిపక్వత. నిజమే కదా.
పరిపక్వత మెచ్యూరిటీ అంటే ఏంటి? మనకు పుట్టుకతో వచ్చినటువంటి సహజ సామర్థ్యాలు, సహజ లక్షణాలు వయసుతో పాటు క్రమంగా అభివృద్ధి చెందడమే పరిపక్వత. అయితే క్రింది వాటిలో ఏది సరికాని అంశము? ఇక్కడ మీరు గమనించండి, ఏది సరికాదు అని అడుగుతున్నాడు. సాధారణంగా జరిగే పరిపక్వత కొంత అభ్యసనం శిక్షణ వల్ల కొంచెం మెరుగుపడుతుంది. నిజమే, నీకు పరిపక్వత జరుగుతూ ఉంది, కొంతవరకు అభ్యసనం తోడైంది అనుకో, శిక్షణ తోడిస్తే ఇంకొంచెం మెరుగుపరచచ్చు. పరిపక్వత జైవికమైన జన్యుపరమైంది, నిజమే, ఇది డైరెక్ట్ పెట్టు. పరిపక్వత కేవలం పరిసర సంబంధమైనది. చూడండి, పరిపక్వత కేవలం పరిసర సంబంధమైనది. కేవలం కూడా పరిపక్వత పరిసర సంబంధమైనటువంటిది కాదు. అది ఎటువంటిది అంటే అది మనలో ఉండేటటువంటి తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చేటటువంటి ఆ హెరిడిటీ నుంచి మాత్రమే ఉంటుంది. కాబట్టి అది దీనికి ఆన్సర్గా చెప్పాలి. నెక్స్ట్ బిట్ మనం చూస్తే ఇంకా చివరి బిట్ మాత్రమే మనకు ఉంది ఇక్కడ. ఇందులో మనం చూస్తే జతపరిచేది ఒకటి అడిగాం, ఎందుకంటే ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా ఉంటుంది. ఎడ్యుకేషనల్ డిటర్మినిజం బాగ్లే కరెక్టే. The Jukes అనేటువంటిది గోడార్డ్, ఇది తప్పుగా మనం గుర్తించింది, ఎందుకంటే the Jukes అనేది గోడార్డ్ కాదు. కాబట్టి ఇటువంటి లాజిక్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. డగ్డేల్ కదా మనం గమనించాల్సింది. Heredity genius Galton, democracy education Dewey, John Dewey. కాబట్టి ఇది ఆన్సర్. వాట్సన్ చెప్పినటువంటి అన్ని ఉద్వేగాలకు మూలము మూడు ప్రాథమికమైన ఉద్వేగాలు, అవి ఏది అన్నాడు. మనకి ఇక్కడ నెగిటివ్ పెట్టింది. వాట్సన్ ప్రకారం మనలో ఉండేటటువంటి ప్రాథమిక ఉద్వేగాలు మూడు కదా, ఆ మూడు ఉద్వేగాలను ఏది అని అడుగుతున్నాడు. ఆ మూడు ఉద్వేగాలు తెలిస్తేనే లేని తెలుసుకోవచ్చు. చూడండి, సంతోషము ప్రాథమిక ఉద్వేగమే, కోపము ప్రాథమిక ఉద్వేగమే, భయము కూడా ప్రాథమిక ఉద్వేగమే, కుతూహలం మాత్రం ప్రాథమిక ఉద్వేగం కాదు. ఇదే ఆన్సర్, ఇది మీరు ఫైండ్ అవుట్ చేయాలి. నైతికతను గురించి పూర్వ బాల దశలో విద్యార్థుల వైఖరి ఎలా ఉంటుంది? చిన్నపిల్లల్లో నైతికత ఎలా ఉంటుంది? ఏమీ లేదమ్మా, తమకు ఏ రకంగా ఆ మంచి కల్పిస్తే అదే అన్నట్లుగా వాళ్ళు ప్రవర్తిస్తారు. ఇదే వాళ్ళ యొక్క నైతికత. తమకు ఆనందం కలిగించేటటువంటిదే మంచిదిగా భావిస్తారు. చివరి ప్రశ్న ఇందులో మీరు కానీ గమనిస్తే చివరి ప్రశ్నలో శైశవ దశకు చెందిన ఒక వికాస కృత్యం ఏది అన్నాం. శైశవ దశలో ఏది వికాస కృత్యము అంటే సాంఘికంగా బాధ్యతాయుతమైన ప్రవర్తన చేస్తారా? శైశవ దశలో చెయ్యరు, ఇది చెయ్యరు. ఉద్వేగ పరిపక్వత ఉంటుందా? ఉండదు. శైశవ దశలో ఉద్వేగ పరిపక్వత ఉండదు. పఠన మరియు లేఖన అభ్యసనం ఉంటుందా? ఉండదు. మరి శైశవ దశకు సంబంధించిన వాటిలో వికాస కృత్యము నడవడము, ఇదమ్మా ఇక్కడ గమనించండి. దీంతో మనం విద్యా దృక్పథాలు, క్లాస్ రూమ్ ఇంప్లికేషన్స్ గమనించాం. ఇది ఫస్ట్ రివిజన్ టెస్ట్. ఇట్లా మనం ప్రతి రివిజన్ టెస్ట్లో ఎంత స్టాండర్డ్గానే ఉంటుంది కాబట్టి ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ రావడానికి ట్రై చేయండి, టైం వేస్ట్ చేయదు. చూడండి, దీని తర్వాత ఇక్కడ మనకు TELUGU ఉంది. TELUGU తర్వాత మీరు ఇదే క్వశ్చన్ పేపర్ TELUGU మెథడాలజీ ఉంది చూసారా. TELUGU తర్వాత మనకు TELUGU మెథడాలజీ మనకు యాభై ఏడో ప్రశ్న నుంచి ఉంది. ఆ తర్వాత మనకు ఇంగ్లీష్ ఇచ్చినాం పార్ట్ ఫైవ్లో, పార్ట్ ఫైవ్లో ఇంగ్లీష్ ఇక్కడ ఉంది చూసారా.
ఆ తర్వాత ఇంగ్లీష్ మెథడాలజీ ఉంది నెక్స్ట్ పేజీలో చూసారా. ఆ తర్వాత మీకు మ్యాథమెటిక్స్ ఉంది, పార్ట్ సిక్స్లో మ్యాథమెటిక్స్ ఉంది. ప్రశ్నలు ఎంత స్థాయిలో ఉన్నాయో గమనించండి. మ్యాథమెటిక్స్ తర్వాత సైన్స్ ఇచ్చాము, సైన్స్ పార్ట్ సెవెన్లో ఇచ్చాము, నూట ఐదో ప్రశ్న నుంచి సైన్స్ ఉంది. ఆ తర్వాత మనకు సోషల్ ఇచ్చాము, నూట ఇరవై ఒకటో ప్రశ్న నుంచి పార్ట్ ఎయిట్లో మనం సోషల్ ఇచ్చాము, ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మనకు ట్రై మెథడ్ పార్ట్ నైన్లో ట్రై మెథడ్ ఇచ్చాం, ఇవి ఇరవై నాలుగు బిట్లు వస్తాయి. మరి ఎంత అద్భుతంగా మనం ప్లాన్ చేస్తాం చూడండి. దీంతో మనం నూట అరవై ప్రశ్నలతో ఈ ఎగ్జామ్ మనం క్లోజ్ చేస్తాం. కాబట్టి సమయం వృధా చేయదు, ఈ సమయం మళ్ళీ రాదు. నచ్చితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you.